నిస్సహాయ స్థితి, హెల్ప్లెస్గా మీరు ఫీల్ అవుతారు. నాకు ఎవరు లేరు, నాకు ఎక్కడి నుంచి సహాయం లేదు అనేటువంటి ఒక బాధ. రెండోది హోప్లెస్, అంటే మీకు ఆశ బొత్తిగా లేకపోవడం, జీవితం మీద విరక్తి కలిగేటువంటి పరిస్థితి మీరు కలిగి ఉండడం. మూడవది ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అన్నమాట, అంటే ఆత్మన్యూనతా భావం. అందరూ చక్కగా ఉన్నారు, నేనే చాలా బలహీనంగా ఉన్నాను, నాకే ఇలా ఎందుకు ఇలా జరుగుతుంది, నేను ఏం చేయలేకపోతున్నాను, చేతకాని వాడిని, చేతకాని దానిని అనే భావన మీలో ఉన్నదా? ప్రతిదానికి మీరు చిరాకు పడుతున్నారా, కోపపడుతున్నారా, భయం భయంగా బిక్కుబిక్కుమని మీరు చూస్తూ ఉన్నారా? తర్వాత ఎప్పుడు కూడా మీకు నెగిటివ్ థాట్సే వస్తూ ఉన్నాయా? ప్రతి విషయాన్ని కూడా మీరు భయపడుతూ జీవిస్తూ ఉన్నారా? నిర్ణయం తీసుకోలేని స్థితిలో మీరు ఉన్నారా? మీ ముందు కొన్ని విషయాలు వచ్చినప్పుడు మీరే నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు ఏం నిర్ణయం తీసుకోవాలని సందిగ్ధంలో మీరు ఎక్కువ శాతం ఉండిపోతున్నారా? ఆత్మహత్య గురించినటువంటి ఆలోచనలు మీకు వస్తున్నాయా? సూసైడ్ చేసుకునేటువంటి థాట్స్ మీలో ఉంటున్నాయా? నేను చచ్చిపోతే బాగుండు, పీడ విరగడైపోతుంది, సమస్య పరిష్కారం అయిపోతుంది అని మీకు అనిపిస్తుందా? కొన్ని ప్రాముఖ్యమైన విషయాల మీద మీరు ఆసక్తి చూపలేకపోతున్నారు, సరిగ్గా అన్నం తినలేకపోతూ ఉన్నారా? అన్నం మీద ఆసక్తి లేదా? సరిగ్గా నిద్రపోలేకపోతూ ఉన్నారా? మనుషులతో సరదాగా గడపలేకపోతూ ఉన్నారా? మాట్లాడడానికి ఇష్టపడట్లేదా? ఏదైనా ఒక విషయం గురించి ఆలస్యంగా స్పందిస్తున్నారా? పరధ్యానంలో ఉంటున్నారా? లేదా ఒక విషయం మీద దృష్టిని కేంద్రీకరించలేకపోతున్నారా? ఏదో కోల్పోయాను అనేటువంటి బాధలు మీరు జీవిస్తున్నారా? అలసటగా మీరు ఫీల్ అవుతున్నారా? నేను చాలా శక్తిహీనంగా ఉన్నాను అని ఫీల్ అవుతూ ఉన్నారా? ఎక్కువసేపు నిద్రపోవడానికి ఇష్టపడుతున్నారా? లేదా నిద్ర రాక బాధపడుతున్నారా? ఆహారంతో సంబంధం లేకుండా బరువు పెరిగిపోవడం కానీ బరువు తగ్గిపోవడం కానీ మీ జీవితంలో జరుగుతుందా? నేను చెప్పినటువంటి ఈ లక్షణాలన్నీ గనక మీకు రెండు వారాల కంటే ఎక్కువగా రెండు వారాల కంటే ఎక్కువగా మీకు గనక ఈ లక్షణాలు ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు డిప్రెషన్లో ఉన్నారనే విషయాన్ని మీరు గుర్తించవలసిందిగా మనవి చేస్తున్నాను. ఏదో ఒక సమస్య వచ్చినప్పుడు ఇలాంటి లక్షణాలు ఒకటి రెండు రోజులు ఎవరికైనా కనబడతాయి. కానీ రెండు వారాలకు మించి మీరు ఇదే స్థితిలో, ఇదే రీతిలో, ఇదే లక్షణాలతో మీరు కనబడుతూ ఉన్నట్లయితే దయచేసి మీరు గుర్తించండి, మీరు డిప్రెషన్లో ఉన్నారని.